నమస్తే. ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా దుమ్ము లేపింది. టీమిండియా అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసి ఎప్పట్లాగే పాకిస్తాన్ని చిత్తు చేసింది. అయితే తొమ్మిదోసారి ఆసియా కప్ గెలవటం, ఈ ట్రోఫీని అందుకోలా. గెలిచిన టీంకి ఆసియా కప్ ఇస్తారు కదా, ఆసియా కప్ ట్రోఫీ ఇస్తారు కదా చేతికి, దాన్ని టీమిండియా కెప్టెన్ తీసుకోలేదు. ఆ ట్రోఫీని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తిరస్కరించాడు. మేము కప్పు తీసుకోము, ఆ ట్రోఫీ మేము తీసుకోము, ఎందుకంటే ఆ ట్రోఫీని అందజేసే వ్యక్తి పాకిస్తాన్ వ్యక్తి. ఆయన ఆసియా కప్ చైర్మన్నే కావచ్చు, పాకిస్తాన్ మంత్రి అయిన రక్తం తడిసినటువంటి చేతులతో అతను ఆ ట్రోఫీని మాకిస్తే మేము అసలు ఎలా తీసుకుంటాం? పాకిస్తాన్ ఆటగాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తేనే మేము తీసుకోలేదు, అలాంటిది అతని చేతులతో ట్రోఫీ ఇస్తే మేము ఎందుకు తీసుకుంటాం, మాకు ట్రోఫీ వద్దు అని చాలా కరాఖండిగా స్ట్రిక్ట్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మనం గెలిచినప్పుడు అక్కడ స్టేడియంలో ఉన్న ఫ్యాన్స్ కావచ్చు, టీవీలు చూసినటువంటి కోట్లాది మంది వీక్షకులు గెలిచినప్పుడు ఇంత సంబరపడలేదండి. ఎప్పుడైతే ఆ ట్రోఫీని మేము తీసుకోవట్లేదని చెప్పి దూరంగా నిలబడి ఇట్లా చేతులు కట్టుకుని మేము తీసుకోమని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నారో దానికి ఇది కదా దెబ్బంటే, ఇది కదా టీమిండియా చూపించాల్సినటువంటి దెబ్బ అని చాలా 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 క్లియర్గా ఒక గట్టి సంకేతం పాకిస్తాన్కి బుద్ధొచ్చే విధంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. వెయిట్ చేశాడు ఆ ట్రోఫీ ఇద్దామనుకున్నటువంటి పాకిస్తాన్ మంత్రి, వెయిట్ చేశాడు చేశాడు, వీళ్ళు రావట్లేదని చెప్పి ఒక నిరాశతో నిస్పృహతో నేను కప్పిస్తే తీసుకున్నారు వాళ్ళు అని వేసుకుంటారు బ్యానర్ ఐటమ్స్ వాళ్ళు, మనకు అర్థమైపోయింది. అందుకే అతను వెయిట్ చేసి చేసి స్టేడియం నుంచి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. స్టేడియం నుంచి మెల్లగా తల కింద వాల్చుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ సిరీస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎన్ని పరిణామాలు జరిగినాయి, పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎన్ని వెకిలి చేష్టలు చేశారు. ఎప్పుడైతే మొదటి మ్యాచ్ మనం గెలిచామో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒక విషయం క్లియర్గా చెప్పాడు. పాకిస్తాన్ ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిందో కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదుల వల్ల మన దేశంలో 26 మంది పెహల్గాంలో 26 మంది అమాయకులు చనిపోయారు. మేము గెలిచినటువంటి ఈ మొదటి మ్యాచ్లో సాధించినటువంటి ఈ విజయం ఆ బాధిత కుటుంబాలకు అంకితం చేస్తున్నాం, మన సైన్యానికి అంకితం చేస్తున్నామని చెప్పి చాలా బలంగా చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీకి కంప్లైంట్ చేసింది, ఎట్లా మాట్లాడతాడు సూర్యకుమార్ యాదవ్ అట్లా అని. కానీ భారత అభిమానులందరూ, భారత్లో ఉన్న ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్ సూర్యకుమార్ యాదవ్కు చాలా బాగా సపోర్ట్ చేశారు, గట్టి మద్దతు ఇచ్చారు. సూర్యకుమార్ యాదవ్ నువ్వు చేసింది కరెక్ట్, సూర్యకుమార్ యాదవ్ అప్పుడే షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, అదొకటి. ఈ విజయాన్ని కూడా పెహల్గాం బాధితులకు అందజేశాడు కదా, your right Suryakumar Yadav, పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పావు. షేక్ హ్యాండ్ అసలు మ్యాచే ఆడటమే మాకు ఇష్టం లేదు, సరే స్కెడ్యూల్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఆడాం, షేక్ హ్యాండ్ ఇవ్వలేదు కదా దానికి నీకు హ్యాట్సప్ చెప్పాం. మళ్ళీ బాధితుల కుటుంబాలకు ఈ విజయం అంకితం అన్నావు కదా, ఇంకా మాకు బాగా నచ్చేసామన్నారు.
ఇది తెలిసిన తర్వాత రెండో మ్యాచ్ సూపర్ 4లో ఏం చేశారో తెలుసా పాకిస్తాన్ ఆటగాళ్ళు? యుద్ధ విమానాలు మనవి వాళ్ళు పేల్చేశారంట. వీడు మైదానంలో ఉండి క్రికెట్ ఆడకుండా రవూఫ్ అనే వేస్ట్ ఫెలో ఏం చేశాడు? ఇట్లా సిగ్నల్స్ చూపించాడు, మీ యుద్ధ విమానాలు మేము కింద కూలగొట్టేశాం, ఒకటి కాదు 6 అని ఇలాంటి వెకిలి చేష్టలు, పిచ్చి చేష్టలు చేశాడు. దానికి కూడా మన టీమిండియా చాలా గట్టిగా బదులిచ్చింది. అద్భుతమైన విజయం. సెకండ్ మ్యాచ్లో కూడా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యే విజయం. అప్పుడు పాకిస్తాన్లో వీళ్ళని అభిమానించే పాక్ అభిమానులు ఉంటారు కదా, పాక్ క్రికెట్ అభిమానులు, వాళ్ళు వేసుకున్నారు పాకిస్తాన్ ఆటగాళ్ళని, మీరు ఆట మీద దృష్టి పెట్టండి రా చిల్లర వెదవులారా, మీరు ముందు సరిగ్గా ఆడటం నేర్చుకోండి, మన ప్రత్యర్థి భారత్ కదా, ఎన్ని ఉద్వేగమైనటువంటి పరిణామాలు జరిగాయి, ఆట మీద దృష్టి పెట్టి గెలవటం నేర్చుకోండి రా సన్నాసులారా అని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు వీళ్ళని దుమ్మెత్తిపోసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్లో ఇంకెంత గందరగోళం చేస్తారు అని చెప్పి అందరూ వెయిట్ చేశారు. వాళ్ళ యాక్షన్స్కి మనోళ్ళ రియాక్షన్స్ కూడా గట్టిగానే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. బుమ్రా వికెట్ తీసిన తర్వాత, బుమ్రా ఫాస్ట్ బాల్ గట్టిగా కొట్టిన తర్వాత రవూఫ్ గాడే ఎవడైతే ఇట్లా సిగ్నల్స్ చేశాడో వాడి వికెట్ ఇక్కడ కొట్టి లేపితే అవతలకి వెళ్ళిపడింది. ఆ దెబ్బకి ఫ్యాన్స్ ఒక్కసారిగా స్టేడియంలో ఉన్న వాళ్ళు ఎగిరి గంతేశారు. వాడు వికెట్ తీసిన తర్వాత బుమ్రా ఇట్లా అన్నాడు, ఇది కదా యాక్షన్. అప్పుడు యాక్షన్కి ఇప్పుడు రియాక్షన్ ఇచ్చాడనమాట. సో డెఫినెట్గా మనం మ్యాచ్లో అయితే పై చేయి సాధించాం. పాకిస్తాన్ ఎప్పటికీ మన మీద గెలవలేదు అని చెప్పి మరొకసారి స్పష్టమైన సంకేతం ఇచ్చాం. ఇప్పుడు కొన్ని విమర్శలు వస్తున్నాయి పాకిస్తాన్ మంత్రి మీద. ఎందుకంటే విజేతకి కప్పు ఇవ్వాలండి, మనం ఒక స్టాండ్ మీద కట్టుబడి ఉన్నాం. వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తించారు కాబట్టి, పాకిస్తాన్ మంత్రి ఉన్నాడు కాబట్టి మేము కప్పు తీసుకోవట్లేదని చెప్పి క్లియర్గా చెప్పాం. అతను ఏం చేయాలి? పాకిస్తాన్తో ఎలాంటి సంబంధం లేని వ్యక్తిని అక్కడ నిల్చోబెట్టి అతని చేత కప్పు ఇవ్వాలి కదా. మనం క్లియర్గా ఉన్నాం, క్లియర్ స్టాండ్ మీద ఉన్నాం, వాళ్ళు ఇస్తే మేము తీసుకోం అంటే దాని అర్థం ఏంటి? వేరే వాళ్ళతో ఇప్పించాలి. సైలెంట్గా కప్పు తీసుకుని వెళ్ళిపోయాడు. బీసీసీఐ కూడా చాలా స్ట్రిక్ట్గా పాకిస్తాన్కి పీసీబీకి వార్నింగ్ ఇస్తోంది, భారత్కి థర్డ్ పార్టీ చేత భారత్కి మా కప్పు మాకు అప్పగించండి. ప్రపంచం ముందు ఇలాంటి వెకిలి చేష్టల్ని క్రికెట్ అభిమానులందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఉద్వేగభరితంగా జరిగినటువంటి ఈ మ్యాచ్లో పాకిస్తాన్ మీద మరొక అద్భుతమైన, గతంలో ఎన్నో విజయాలు సాధించాం, ఇప్పుడు ఇంకొక అద్భుతమైనటువంటి విజయం నమోదు చేశాం. మనం గెలిచిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక ట్వీట్ చేశారండి. ఆపరేషన్ సింధూర్ని ప్రస్తావించారు ఆయన. ఆపరేషన్ సింధూర్ని ప్రస్తావిస్తూ యుద్ధ భూమిలో కూడా ఆపరేషన్ సింధూర్, మైదానంలో కూడా మనం ఆపరేషన్ సింధూర్ చేశాం.
ఈ రెండు వేదికలు వేరు కావచ్చు, కానీ ఫలితం మాత్రం ఒక్కటే, మనదే విజయమని ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఈ మ్యాచ్ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ని ప్రస్తావించారంటే ఈ మ్యాచ్ ఎలాంటి కీలక భూమిక పోషించింది మనకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ ఆటగాళ్ళు ఇప్పటికైనా చిల్లర వేషాలు మానుకోండి, మా కప్పు మాకు అప్పగించే బాధ్యత తీసుకోండి. స్టేడియం నుంచి కప్పుతో సహా పారిపోయినటువంటి ఆ పాకిస్తాన్ మంత్రికి బుద్ధొచ్చే విధంగా మన మీడియానే కాదు ప్రపంచ మీడియా కూడా గడ్డి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా పాకిస్తాన్ తన తీరు మార్చుకోవాలి. మార్చుకుంటుందో లేదో చూద్దాం.